కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పట్టణ అభివృద్ధికి తన వంతుగా తప్పకుండా కృషి చేసి అభివృద్ధికి బాట వేస్తానని నూతన పురపాలక కమిషనర్ రామ్కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా గురువారం ఉదయం కౌన్సిలర్లతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పట్టణంలోని పలు సమస్యలను కౌన్సిలర్లు మున్సిపల్ చైర్మన్ కాచర్ల లక్ష్మి కమిషనర్ దృష్టికి తీసుకొని వచ్చారు. పట్టణంలో వీధి దీపాలు లేకుండా ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, ప్రతి కౌన్సిల్కు ఈ సమస్యను తెచ్చినా కూడా పరిష్కారం కావడం లేదని కౌన్సిలర్లు తెలిపారు. స్పందించిన చైర్మన్ ప్రతి సచివాలయానికి 10 ట్యూబ్లైట్లు ఇస్తామని, అవసరమైన వారు ఆ ట్యూబ్లైట్లు వాడుకోవాలని తెలిపారు. అదేవిధంగా వార్డుల్లో కాలువలు శుభ్రత తూతూ మంత్రంగా జరుగుతోందని, పూర్తి దశలో జరిగేలా అధికారులు చర్యలు చేపట్టాలని, అప్పుడే మాకు ప్రజల్లో మంచి గుర్తింపు వస్తుందని కౌన్సిలర్లు తెలిపారు. తొలుత నూతనంగా బదిలీ అయి వచ్చిన మున్సిపల్ కమిషనర్ రామ్కుమార్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ సభ్యులకు వారు పరిచయాన్ని చేసుకున్నారు. పట్టణ అభివృద్ధికి కౌన్సిలర్లు తమ సహాయ సహకారాలు అందించాలని, తద్వారా తాను వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులను పనుల సమస్యలను పరిష్కరించుటలో నిరంతరం శ్రమ చేసేందుకు పాటుపడతారని తెలిపారు. అదేవిధంగా బరేట్ గ్రౌండ్లో ఇప్పటికే కొరతగా ఉందని, ఈ సమావేశంలోనైనా ఓ నిర్ణయం తీసుకుని స్థలాన్ని వేగవంతంగా కేటాయించాలని తెలిపారు.
ఐదో అంశం 5. మనకి ఈ కాలనీస్ అన్నింటిలోనూ చాలా మందికి మనకి కొన్ని నీటి సౌకర్యాలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి అన్ని మనకు కావాల్సిన వాళ్ళకి డ్రైన్స్, రోడ్స్, మనకు కావాల్సిన డెవలప్మెంట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. కానీ అదేవిధంగా మనం పోయిన గత కౌన్సిల్ నుంచి ఒక సంవత్సర కాలం నుంచి చెప్తా ఉన్నాం, చాలా ఏరియాల్లో వాళ్ళకి మనము హౌస్ ట్యాక్స్ జనరేట్ చేయట్లేదు. కాలనీస్ అన్నిటికీ వాళ్ళు ఆ కాలనీలో చాలా మంది ఉన్నారు. అవి కొంతమందికి ఎవరి పేరుతో అయితే ఇల్లు ఇచ్చింటారో వాళ్ళు కాకుండా ఇతరులు ఇంకొకరు అనధికారికంగా కొనుక్కోవడము, ఇల్లు కట్టుకోవడం, ఆ ఇంట్లో ఉండడము చాలా రోజులు ఉంటున్నారు. కానీ వాళ్ళకి కావాల్సిన మన రోడ్ చేయాల్సింది, తర్వాత డ్రైన్స్ చేయాల్సింది, వీధి లైట్ చేయాల్సింది, వాటర్ సప్లై చేయాల్సింది అన్నీ ఉంటాయి. కానీ మనం ఆ ఇండ్లకి గతంలో కానీ 2-3 సార్లు అనుకున్నాం, సూపర్ స్ట్రక్చర్ కింద ప్రతి హౌస్ కి వాళ్ళు వేయించుకునే దానికి, ఇంటికి అసిస్టెంట్ వేయించుకునే దానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. మనం ప్రతిసారి వేయలేకపోతున్నాం, కౌన్సిల్ దృష్టి తెస్తాం, మనం వేయలేకపోతున్నాం. కొన్ని వేల ఇళ్ళకి ఈ రోజు లేకోకుండా ఉంది, కానీ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను మనం చేయాలి. మీరు దానిపైన ఎన్నిసార్లు అధికారులు చెప్పినా కానీ దానిపైన ఏం చర్య తీసుకుంటున్నారు అనేది ఇంతవరకు అర్థం కావట్లేదు.
రెవెన్యూ సెక్షన్ నుంచి వాళ్ళకి వేసేదానికి ఏ వాళ్ళు మనం ఏ తలుచుకున్నాం కదా, ఎందుకు ఎమ్మెల్యే గారు కానీ మనకు చాలా చెప్పారు. మన ఎమ్మెల్యే గారు ధర్మవరము డెవలప్ కావాలని చాలా విధాలుగా కష్టపడుతున్నారు. ఆయన ప్రతిరోజు గుడ్ మార్నింగ్ అంటూ జనాల దగ్గర పోయి ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ పరిస్థితి అని చెప్తున్నారు. అదేవిధంగా మనకి ప్రభుత్వం నుంచి గడప గడపకి మన ప్రభుత్వం అనే దాంట్లో.
ఇక్కడ
సరే మేడం, ఏమైంది చెప్పండి.
ఆ నైట్ షెల్టర్లు అయితే అది జరుగుతుంది. బోర్డు కూడా నాకు పెడుతున్నారు. భాష వీళ్ళున్నారు కదా సుబ్బరాయుడు, వాళ్ళు చూసి వస్తున్నారు.
ఓకే ఓకే మేడం, ఎందుకంటే పోయింది సార్. ఇంకో
ముందుది ఒకటి రెండు ఉన్నాయి కదా, అవి ఒకటి దుర్గా నగర్లో ఉన్నది, అదైతే మూసివేశారు. బిల్లులు కూడా వాళ్ళకి కాలేదు. 6 లక్షల చిల్లర పైన పెట్టుకున్నారు. వీళ్ళదైతే 5 లక్షల చిల్లర కాబట్టి వీళ్ళైతే నడుస్తుంది అది నైట్ షెల్టర్. దాని ఏం ప్రాబ్లం అయితే లేదు. ఒకసారి మనం అందరూ కూడా వెళ్ళి చూస్తాంలే.
రైట్ మేడం, ఇంకోటి రిజర్వ్ సైట్స్ది మన కమిషనర్ గారు కానీ ఒక లెటర్ ఇచ్చాము సార్.
ఓకే.
అది రిజర్వ్ సైట్స్ ఎన్ని మనం ఐడెంటిఫై చేసాము, ఐడెంటిఫై చేసిన దానికి ఏమన్నా ట్రెంచ్ కొట్టిస్తారా లేకపోతే ఇది మళ్ళా మీటింగ్లో అడగండి మేడం. ఎందుకంటే 3 నెలలు 4 నెలల నుంచి అడుగుతూనే ఉన్నాం ఇదే సబ్జెక్ట్. రిజర్వ్ సైట్స్ ఉన్నాయి మన మున్సిపాలిటీకి సంబంధించి, అంటే వాల్యుబుల్ సైట్స్ మేడం. అవి కొన్ని కొన్ని ఏరియాల్లో అన్యక్రాంతం అవుతుంది, అంటే ఆక్యుపై చేసేసి దానిలో గుళ్ళు ఇవన్నీ కట్టుకుంటున్నారు. దాన్ని అంత మంచి ప్లేసుల్లో మనము ప్రైవేట్ వ్యక్తులు గుళ్ళు కట్టుకోవడము, కట్టలు కట్టుకోవడం బాగా పద్ధతి కాదు కదా మేడం. మనకు ఎందుకంటే ఆడ గుడి బదులు ఏదైనా హాస్పిటల్, ఏదో స్కూలు ఇలాంటివి కట్టించుకునేదానికి బాగుంటుంది మేడం. అన్ని ప్రైమ్ ప్లేసెస్లో ఉన్నాయి మనం ఉండే ఇవన్నీ. కొన్ని కొన్ని అన్యాక్రాంతం అయిపోయినాయి, దానిలో ఆక్యుపై చేసేసి కట్టుకున్నారు మేడం. నేను ఆ సబ్జెక్ట్ కానీ సార్కి కానీ వివరించి చెప్పాను. ఎన్ని ఐడెంటిఫై చేసినారో దానికి ఏమన్నా ట్రెంచ్ కొట్టిస్తారా లేకపోతే కంచె వేస్తారా అనేది మాకు ఈ మీటింగ్లో చెప్తారని మేము ఆశిస్తున్నాం మేడం.
అందరికీ నమస్కారం అండి. 38 సైట్లు ఐడెంటిఫై చేయడం జరిగిందండి. వీటికి ఎస్టిమేట్స్ రెడీ చేయమని ఇంజనీరింగ్ సెక్షన్ కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇవి ఫైనాన్షియల్గా అన్ని పద్ధతుల్లోనే ఎస్టిమేట్స్ చేస్తాము. ఏది మనకి బర్డెన్ కాకుండా ఉంటుంది, ఏది సక్సెస్ఫుల్గా ఉంటుంది అనేది కౌన్సిల్ ముందుకు తీసుకొచ్చి మంచి సొల్యూషన్ మీద ముందుకెళ్తామండి. వన్స్ ఎస్టిమేషన్ జనరేట్ అవగానే కౌన్సిల్కి తీసుకొస్తామండి. నెక్స్ట్ కౌన్సిల్ కల్లా మీ అందరికీ కూడా వీటికి సంబంధించి ఎస్టిమేషన్స్ కౌన్సిల్కి వస్తాయి. ఏదో పద్ధతిలో మనం ట్రెంచా, కంచా లేకపోతే కాంపౌండ్ వాలా అనేది ఆ రోజు డిసైడ్ చేద్దాం.
ఇంకా ఒక నెల ముందు ఒకటి సిపిఐ కోటాల దగ్గర డ్రైనేజ్ ఆల్రెడీ లెటర్ పెట్టించాను. మన శాంసన్ సార్ వచ్చారు అక్కడికి. ఆ డ్రైనేజ్ ఇంతవరకు క్లియర్ కాలే. అది మన మున్సిపాలిటీ భూమిని ప్రైవేట్ వాళ్ళు ఆక్రమించుకొని కాలువలో పునాది వేస్తుంటే కూడా చెప్తే మన చెవులేకి ఎవరికి ఎక్కలేదు. మన టీపీఓ సార్ వచ్చారు అక్కడికి, మన ప్లానింగ్ సెక్రటరీ గారు వచ్చారు. ఇది చెప్పి కూడా నేను దాదాపు 2 నెలలు అయినాను. శాంసన్ సార్ అయితే వచ్చాడు, అక్కడికి వచ్చి చూశాడు, ఫోటో కూడా తీసుకున్నారు. ఆ కాలువ క్లియరెన్స్ ఇంతవరకు కాలే. డ్రైన్ పూర్తి బ్లాక్ అయిపోయింది అక్కడ.
ఇది ప్రైమ్ రౌండ్ అయితే
వాళ్ళతో డాక్యుమెంట్ ఇప్పించుకొని వెరిఫికేషన్ చేసేదానికి ఎన్ని రోజులు టైం పడుతుందండి?
ఆ డాక్యుమెంట్ ఇవ్వలేదు, వాళ్ళు తీసుకొని ఇచ్చేసారు. ఈ వన్ వీక్లో క్లియర్ చేస్తాను.
అవును సార్, అంతవరకు ఆ నీళ్లు ఫ్లో అన్నా పోయే కానీ మనకి ఏదో ఒకటి చేయాలి కదా మీరు.
అదే ఆ డాక్యుమెంట్ అడుగుదాం అనుకున్నాను, ఇవ్వలేదు.
సార్ నేను డాక్యుమెంట్ అడగడంలే, ఆ నీళ్లు అక్కడి నుంచి ఫ్లో అయ్యే కన్నా మనం ఏదో ఒక దారి చూపించాలి కదా.
అదేనా
అక్కడ మొత్తం బ్లాక్ అయిపోయాయి నీళ్లు. ఆడ ఉండే ప్రజలు ఎట్లా ఎంత ఇబ్బందులు పడుతున్నారు చెప్పండి.
3 డేస్ అంతా క్లియర్ చేస్తాను.
అదొకటి నాకు ఈరోజు ఇమీడియట్గా చేయండి సార్. అదొకటి సార్. కమిషనర్ సార్ కూడా మొన్న 2 రోజులు లెటర్ ఇచ్చాను సార్, 4 రోజులు అయింది. మీరు వచ్చి చూస్తామన్నారు. అది ఆ డ్రైనేజ్ మీరు ఇమీడియట్గా చేయాలి సార్, లేకపోతే రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుంది. అది మెయిన్ రోడ్, అది మీరు కొంచెం దూరం ఆలోచన చేసి దాన్ని వెంటనే చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you sir.
దాని నుంచి సబ్జెక్ట్ చెప్పడమే మానేసినాను. ఎందుకంటే మనకి హిందూ శ్మశాన వాటిక ఫుల్గా అయిపోయింది. అయినా కానీ చెప్పి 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 చాలా అయిపోయింది నాకు. గత 3 నెలలు నాతోటికి వచ్చిన రమణ మాట్లాడినాడు, ఈసారి మాట్లాడలేదు, నేను తీసుకున్నా వల్ల సంవత్సరంన్నర అయింది. దానికి స్థలం అయ్యేదో అక్కడ ఒక కాలువ ఏర్పాటు చేసినాము, హిందూ శ్మశాన కాలువ, ఆ మురుగునీరు పోయేదానికి కాలువ ఏర్పాటు చేయలేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం అనేది నాకైతే అర్థమే కాలేదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.